అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ మేకల్వార్, ఎండి పంచగవ్య, హరి ఓం పంచగవ్య చికిత్సాలయం నుండి కొత్తపేట, నిజామాబాద్ అండి. ఈరోజు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ ఏంటిది అనేసి అంటే పిల్లల్లో బుద్ధిమాంద్యత. అసలు పిల్లల లోపల చాలామంది పిల్లలు అతిగా చురుకుగా ఉంటారు, అంటే హైపర్ యాక్టివ్గా ఉంటారు. కొందరైతే హైపర్ యాక్టివిటీ అసలు ఉండనే ఉండదు, మామూలుగా ఉంటారు. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తల్లి గర్భంలో ఉన్నప్పుడు పిల్లోడికి కావాల్సినంత పోషక పదార్థాలు సక్రమంగా అందిందనుకోండి, పిల్లోడి యొక్క brain అద్భుతంగా పనిచేస్తుంది. మరి అద్భుతంగా పనిచేస్తుంది అనేసి అంటే అలాంటి వాళ్ళకు మనము చెప్పాల్సిన భోజనం ఏంటిది అనేసి అంటే ఫస్ట్ ఇది తెలుసుకుందాం. తల్లులు ఆ టైం లోపల ఏం చేయాలనేసి అంటే ఆలోచనలు కానివ్వండి, వారు ఉండే విధానము, సరౌండింగ్ కానివ్వండి, ఆహ్లాదంగా ఉండాలి. ఆ సమయం లోపల వారికి ఇవ్వాల్సిన ఫ్రూట్స్లలో డ్రై ఫ్రూట్స్, అంజీర్ కానివ్వండి, ఆక్రోట్ కానివ్వండి, మళ్ళీ కిస్మిస్లు కానివ్వండి, వీటికి మళ్ళీ బాదాంలు కానివ్వండి, వీటికి కరెక్ట్ పద్ధతుల లోపల కరెక్ట్ పోషణగా ఆ టైంలో ఇచ్చేయగలిగితే పిల్లల యొక్క బుద్ధి, వారి యొక్క ఎదుగుదల అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక పద్ధతి. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకు తల్లిపాలు శ్రేష్టమైనవి. ఈరోజు ఏం చేస్తున్నారు? శరీరం పాడైపోతుందనేసి తల్లులు పాలిస్తలేరు. అందువల్ల ఏం జరుగుతుంది అనేసి అంటే శరీరానికి కావాల్సిన పోషణ తల్లికి తెలుస్తుంది. ఎట్లా? ఇంటర్లింక్ అయి ఉంటారు కాబట్టి ఇద్దరు. ఎందుకు? పిల్లోడు కడుపులో 9 నెలలు ఉన్నాడు. ఎప్పుడైతే కడుపులో 9 నెలలు ఉంటారో వారి యొక్క అటాచ్మెంట్ ఒకరికొకరికి పెరిగిపోయి ఉంటుంది. ఆ అటాచ్మెంట్ పెరిగినప్పుడు ఏమవుతుంది అనేసి అంటే తెలియకుండానే పిల్లోడికి ఏం కావాలో అమ్మకు తెలిసిపోతుంది. అందువల్ల పిల్లోడికి పాలు ఎంత కావాలి, ఎంత ఆకలి అవుతుంది ఏందనేది ఆటోమేటిక్లీ శరీరానికి తెలిసిపోతుంది అండ్ ప్రకృతి కూడా చెప్పేస్తూ ఉంటుంది. ఇది చాలా మటుకు సైన్స్ నమ్మదు, కానీ ఇక్కడ జరిగేది అదే. అంటే ఒకటి చూడండి, పిల్లోడికి ఇబ్బంది అయింది, తప్పుగా ఏదైనా అడుగేసిండు, కింద పడ్డాడు అనేసి అంటే ఫస్ట్ అమ్మ కడుపు తరుక్కుపోతుంది అనేసి అంటారు కదా, కడుపు నొస్తూ ఉంటుంది. కారణం ఏంటిది అనేసి అంటే పిల్లోడికి తల్లికి మధ్యలో ఏదైతే కనెక్షన్ ఉంటుందో ఆ కనెక్షన్ అనేది ఆటోమేటిక్లీ అక్కడ ప్రేరేపించేస్తుంది అన్నట్టు. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంది అనేసి అంటే తల్లికి పిల్లోడికి ఏం కావాలనేది అద్భుతంగా తెలుసు అన్నట్టు.
అప్పుడు పిల్లోడు ఎప్పుడైతే పుట్టాడో అప్పుడు పాలు ఇచ్చేయాలి. ఆ పాలు ఒకవేళ తల్లి ఇయ్యలేని పక్షాన కొంచెము తల్లి వీక్ ఉందనేసి అనిపించినప్పుడు మనం చేయాల్సింది ఏంది అనేసి అంటే దేశవాళీ ఆవు పాలు. అమ్మ తర్వాత ఆవు అనేది తల్లిగా మనం భావిస్తాం కాబట్టి, ఇంకోటి తల్లి పాలల్లో ఎంతైతే ప్రాపర్టీస్ ఉంటాయో ఆవు పాలల్లో కూడా అంతే ప్రాపర్టీస్ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే పిల్లోడికి ఆవు పాలు పట్టించినా కానీ అద్భుతంగా పనిచేస్తుంది అన్నట్టు. ఆవు యొక్క పాలల యొక్క విశేషత చెప్పాలి అనేసి అంటే బుద్ధిని బాగా యాక్టివ్ చేసే ఏవైతే కావాల్సిన మినరల్స్, విటమిన్స్ ఉన్నాయో ఈ యొక్క పాలల్లో ఉన్నాయి. తర్వాత వచ్చేసి తల్లి పిల్లోడికి శక్తినివ్వాలి, పాలు విపరీతంగా పెరగాలి అనేసి అంటే అమ్మకు ఏమి ఇవ్వాలి అనేసి అంటే శతావరి చూర్ణము. ఒక గ్లాసుడు పాలల్లో శతావరి చూర్ణాన్ని కలిపి బాగా మసలియండి. అలా ఇచ్చిన పాల వల్ల ఏమవుతుంది అనేసి అంటే తల్లికి పాలు ఎక్కువ పుడతాయి అన్నట్టు. సెకండ్ ఇంకో చిట్కా ఏంటిది అనేసి అంటే గసగసాలను రాత్రిపూట నానబెట్టి ప్రొద్దున్న పాలల్లో బాగా దాన్ని మర్దన చేసి బాగా మరగబెట్టి దాని లోపల కొద్దిగా గడ్డ చక్కెర వేసి అమ్మకి ఏదైతే పాలు తాగిపిస్తామో అప్పుడు పాలు విపరీతంగా పెరిగి పిల్లోడి యొక్క బుద్ధి వికాసానికి పనిచేస్తుంది. ఇక్కడ ఈ విధంగా కూడా పిల్లల యొక్క బుద్ధి వికాసం మనము చేసుకోవచ్చు. ఎప్పుడైతే తల్లి గర్భంలో పిల్లోడికి కావాల్సిన పోషణ కరెక్ట్ అందక ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గిపోయిందనుకోండి, పిల్లల లోపల బుద్ధి మాంద్యత పెరుగుతుంది, మానసిక రోగులుగా పిల్లలు పుడతారు. అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే పిల్లోడి యొక్క ఆలోచన శక్తి బాగా తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకు? సరి అయిన సమయానికి పిల్లోడికి ఆక్సిజన్ అందలేదు, అందువల్ల. సో అలాంటి వాళ్ళ పిల్లల్ని కొన్ని మందులతోని నయం చేయొచ్చు, ఇంకొంతమంది పిల్లల లోపల నయం చేసే ఆస్కారం చాలా తక్కువ అండి. అందుకోసమే అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆమెకు ఎటువంటి రకమైనటువంటి టెన్షన్స్ రాకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే తల్లి గర్భంలో ఉన్నప్పుడు పిల్లోడి యొక్క బుద్ధికి ఆక్సిజన్ అందదో అప్పుడు శరీరం అనేది ఇబ్బంది పడుతూ ఉంటుంది పిల్లోడిది, అండ్ వారి యొక్క మానసిక పరిస్థితి కూడా పాడైపోతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి పిల్లలు పాలు తాగే టైం లోపల తినే ఆహార పదార్థాల లోపల మినరల్స్ కరెక్ట్ ఉండాలి. మరి సరి అయిన మినరల్స్ ఉండాలి అనేసి అంటే మీరు తీసుకోవాల్సింది ఏంది? ఉగ్గు. ఉగ్గు తీసుకునే విధానము ఏంటిదో మీకు తెలిసి ఉండాలి. అయితే 3-4 రకాల పప్పు దినుసులు తీసుకోండి, దాన్ని పెంక పైన వేయించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటంటే వన్ డే బిఫోరు మన బియ్యము, పప్పు దినుసులు వీటిని ఒకరోజు ముందు నానబెట్టి మళ్ళీ రెండో రోజు దాన్ని డ్రై చేయాలి, అంటే నీడను ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత దాన్ని మళ్ళీ పెంక పైన వెంచాలి. అలా వెంచిన తర్వాత వాటిని నెయ్యితో వెంచుకొని దాన్ని యొక్క పౌడర్ చేసేసుకోవాలి. మళ్ళీ పిల్లోడికి కావాల్సినప్పుడల్లా మీరు ఆ యొక్క ఉగ్గును తినిపించిన కొద్దీ ఆ పిల్లల లోపల బుద్ధి వికాసం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక స్టేజ్. ఇంకో స్టేజ్ వచ్చిన తర్వాత పిల్లలు చదువు లోపల ఇబ్బంది పడుతున్నారు అనేసి అన్న పిల్లలకి ఏం చేయాలని అంటే భోజనం లోపల నెయ్యి కంపల్సరీ ఉంచండి. అయితే బాగా హైపర్ యాక్టివ్ ఉంటారు పిల్లలు, అలాంటి వాళ్ళకి ఏం చేయాలి అంటే దేశవాళీ ఆవు పాలతో చేసిన పెరుగు నుంచి తీసిన ఏదైతే వెన్న ఉంటుందో దాని లోపల కడి చక్కెర వేసి వాళ్ళకు తినిపిస్తా పోండి, వారి యొక్క హైపర్ యాక్టివిటీ కొద్దిగా తగ్గిపోతూ ఉంటుంది. ఇక బుద్ధి బాగా పనిచేస్తలేదు, బాగా లోగున్నా అన్న పిల్లలకి ఏం చేయాలంటే వేడి వేడి పాల లోపల బ్రహ్మి ఇవ్వచ్చు, తర్వాత బ్రహ్మి లేయాన్ని ఇవ్వచ్చు. ఇది చేయడం వల్ల కూడా ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి అంటే పిల్లల లోపల బుద్ధి వికాసం కలుగుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా బుద్ధిని ఎంకరేజ్ చేసే విధంగా బ్రెయిన్కి సంబంధించిన గేమ్స్ ఆడిపియాలి. అలా అనేసి మీరు ఫోన్ ఇచ్చేసి పిల్లల్ని చెడిపేయద్దండి. మీరు కావాల్సినంత చేసేయాల్సింది ఏంటంటే శారీరక శ్రమ ఇస్తూ బుద్ధిని వికాసం పొందేటట్టుగా చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత పిల్లలకు కావాల్సిన క్విజ్ లాంటివి, తర్వాత కామెడీ లోపలనే జీవితానికి సంబంధించిన సత్యాలని మనం చెప్పించగలగాలి. ఈ విధంగా ఒకవేళ చేయగలిగితే పిల్లల యొక్క బుద్ధి వికాసం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఇంకొంచెం పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే చదువులపైన ఫోకస్ పెట్టి విపరీతంగా వారిని ఇబ్బంది పెడతా ఉంటాము. దానివల్ల కూడా పిల్లల్లో బుద్ధి మాంద్యత పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే వీరికి మనోవేదన లేకుండా, మానసికంగా ఒత్తిడి పడకుండా రిలాక్స్ అయ్యేటట్టుగా మనము ఇక్కడ చూసుకోవాలి. అప్పుడు వాళ్ళకి ఏమి ఇష్టం ఉంది, ఏమి ఇష్టం లేదు మనం గమనించి వారు అడిగింది ఇవ్వగలిగి మళ్ళీ మనము వాళ్ళను కంట్రోల్లో పెట్టగలిగితే వారి యొక్క బుద్ధి వికాసం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక స్థితి. ఇంకో స్థితికి వచ్చేసిన తర్వాత కాలేజ్ టైం అన్నట్టు వారికి మేము చెప్పిందే కరెక్టు, మా ముంగటున్న వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదనేసి బుద్ధికి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంది అనేసి అంటే వారికి మిత్రుల్లాగా ఉంటూ వారికి నచ్చింది మనం వింటూ వారికి కావాల్సింది మనం ఒకవేళ చేయగలిగితే వారు మన చెప్పు చేతుల్లో ఉండేసి వారి యొక్క బుద్ధి స్థితి ఒక సుస్థిరమైన స్థితిలోకి వచ్చేసి చెప్పింది వినగలుగుతారు, వారి యొక్క జీవితాన్ని అద్భుతంగా మలుచుకోగలుగుతారు. ఇంకో స్థితికి వచ్చేసిన తర్వాత ఏమవుతుంది ఇక్కడ అంటే వారికి ఉద్యోగము, సంపాదన. అయితే జీవితం లోపల ఉన్న సత్యాల్ని మనము అనుభవజ్ఞులుగా అతనికి బోధించగలిగితే, ఆ జీవిత సత్యాల్ని తెలిసేటట్టుగా చేయగలిగితే ఆటోమేటిక్లీ వారు ఉద్యోగం చేయడము, అంటే చదువు తర్వాత ఉద్యోగం చేయడము, మళ్ళీ జీవితం లోపల ఎలా వెళ్ళాలి, బరువు బాధ్యత ఎలా ఉన్నాయి అని తెలుసుకోవడానికి మీరు చెప్పడానికి ప్రయత్నించి సక్సెస్ అయ్యండ్రి అనుకోండి, ఆటోమేటిక్లీ ఆ బుద్ధికి సంబంధించిన ఈ యొక్క ఇబ్బందులు వాడు డిప్రెషన్కి వెళ్ళకుండా చూసుకునే విధానము ఇది ఒకవేళ మీరు సక్సెస్ అయినట్టుగానే. ఒక తర్వాత వచ్చిన తర్వాత పెళ్ళి తర్వాత సమస్యలు ఇలా వచ్చిన తర్వాత అడల్ట్ అయిపోతాడు. ఇక్కడ అడల్ట్ అయిన తర్వాత ఏది మంచి ఏది చెడు అనేసి అనుభవపూర్వకంగా వాడు తెలుసుకోగలుగుతాడు. కాబట్టి ఇక్కడ మనము బుద్ధిని తనకు తాను సొంతగా వదిలేసేయచ్చు. అయితే తల్లిదండ్రులు బతుకున్న రోజులు మనం ఏం చేయాలనేసి అంటే, పిల్లోడు ఎంత ఎదిగినా కానీ అతను మన కళ్ళ ముంగట చిన్న పిల్లోడే కాబట్టి అతనికి ఏం కావాలి ఏం లేదు, ఎలాంటి టైంలో ఎలా మనం చూసుకోవాలనేది మనకు అవగాహన ఉంటుంది. కాబట్టి మనం ముందుండి చూసుకోవాలి. ఇక నెలకు ఒకసారి కావాల్సినంత విహారయాత్రలు, గోశాలలు ఇలా మీరు వెళ్ళగలిగి వాడికి కరెక్ట్గా జీవిత పాఠాలు మీరు నేర్పగలిగితే బుద్ధి వికాసం కలుగుతుంది. ఇలాంటి సమాచారంతో ఇంకొన్ని టాపిక్స్ మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇట్లు మీ యొక్క గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య, హరి ఓం పంచగవ్య చికిత్సాలయం నుండి. నమస్తే. ఓం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.